రాత్రయ్యాక గంగ గంగాధర్ గంగాధర్ దగ్గరకు వచ్చి అక్కడ చాటుగా నిలబడి ఇలా అడుగుతూ ఉంటుంది. మీరు ఎందుకు అంత సాహసం చేశారు? కొంచెం తప్పి ఉంటే ప్రమాదం జరుగుండేది కదా, అంత సాహసం చేయవలసినంత అవసరం ఏమొచ్చింది అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న గంగాధర్ అయితే ఇలా అంటూ ఉంటాడు, నేను గంగ కోసం ఏమైనా చేస్తాను, గంగ కోసం అవసరమైతే నా ప్రాణాలైనా ఇస్తాను, గంగకు ప్రాణహాని జరుగుతుందంటే నేను చూస్తూ తట్టుకోలేను అని చెప్పి అంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ వాళ్ళిద్దరూ అలా మాట్లాడుతూ ఉంటే ఇంతలో అక్కడ ఉన్న శరత్ వాళ్ళ పిన్ని అయితే వచ్చి ఆ మాటలన్నీ కూడా చాటుగా వింటూ ఉంటుంది. ఏంటి వీళ్ళిద్దరూ ఇలా సీక్రెట్గా మాట్లాడుకోవాల్సిన అవసరం ఏమొచ్చింది అని చెప్పి శరత్ వాళ్ళ పిన్ని అయితే అలా వింటూ ఉంటుంది. అలా తన ఆ మాటలన్నీ విని ఇంట్లో అయితే చెప్పేస్తుంది. ఇక గంగ రాగానే ఇంట్లో అందరూ కూడా హాల్లో కూర్చొని నిలదీసి అడగాలని అనుకుంటారు. ఇక జాహ్నవి రాగానే అందరూ కూడా అక్కడే అలా చాలా సీరియస్గా చూస్తారు. అది చూసి జాహ్నవి అయితే ఏమైంది అని చెప్పి అడుగుతూ ఉంటుంది. దాంతో చంద్రముఖి ఇలా అంటూ ఉంటుంది, నీకు ఆ డ్రైవర్తో కలిసి రహస్యంగా మాట్లాడుకోవాల్సిన మాటలు ఏమున్నాయి? అసలు మీరిద్దరూ ఆ సీక్రెట్గా రాత్రి వేళ ఏం మాట్లాడుకున్నారు అని చెప్పి చంద్రముఖి అడుగుతుంది. ఆ మాట వినగానే అక్కడ ఉన్న శరత్ అయితే తలదించుకుంటాడు. ఇక అక్కడ ఉన్న గంగ, గంగాధర్, చెంగయ్య వీళ్ళు ముగ్గురు కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక అక్కడ ఉన్న చంద్రముఖి ఇలా అంటూ ఉంటుంది, చెప్పండి, డ్రైవర్తో కలిసి మాట్లాడవలసినంత అవసరం నీకేమొచ్చింది? డ్రైవర్కి నీకు ఉన్న సంబంధం ఏంటి అంటూ చంద్రముఖి జాహ్నవిని నిలదీసి అడుగుతూ ఉంటుంది. ఇక ఆ మాటకి శరత్ కూడా ఏం మాట్లాడకుండా మౌనంగా ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న శరత్ వాళ్ళ పిన్ని ఒక ప్లేట్లో హారతి తీసుకుని వచ్చి గంగాధర్ ముందు ఉంచి, ఇదిగో దైవ సాక్షిగా ప్రమాణం చేసి నిజం చెప్పు, రాత్రి మీరిద్దరూ ఏం మాట్లాడుకున్నారో ఇప్పుడు నాకు నిజం తెలియాలి, చెప్తావా లేదా అంటూ గంగాధర్ని నిలదీసి అడుగుతుంది. దాంతో ఆ మాట వినగానే గంగా అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక అక్కడ ఉన్న గంగాధర్ అయితే అలా చూస్తూ ఉంటాడు. ఇంతలో ఆవిడైతే గంగాధర్ చేయి తీసి ఆ హారతి మీద పెట్టి, దైవ సాక్షిగా నిజం చెప్పు, మీరిద్దరూ రాత్రి ఏం మాట్లాడుకున్నారో ఇప్పుడు మాకు తెలియాల్సిందే అంటూ గట్టిగా అడుగుతూ ఉంటుంది. అది వినగానే గంగాధర్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక గంగాధర్ ఏం సమాధానం చెప్తాడా అని చెంగయ్య అలాగే గంగా వాళ్ళిద్దరూ కూడా చాలా కంగారు పడుతూ ఉంటారు. ఇక ఇంట్లో వాళ్ళందరూ కూడా అలా ఎదురు చూస్తూ ఉంటారు. ఇక గంగాధర్ ఎలాంటి సమాధానం చెప్పనున్నాడు? If you like this video, please subscribe our channel.